హాయ్ అండి, నేను మీ సంధ్య. మరి మన లాస్ట్ వీడియోలో Sandhya's Brindavanam గార్డెన్ టూర్ చేశాం కదా, ఆ వీడియో చూసి అందరూ లైక్ చేశారని అనుకుంటున్నాను. మరి మొక్కలన్నీ అందరికీ నచ్చాయా అండి? నేను అదే వీడియోలో ఇంకో విషయం చెప్పాను. మన నెక్స్ట్ వీడియోలో ఈ తోట డెవలప్ చేయడానికి ప్రధాన పాత్ర ఎవరు వహించారు, అలాగే step by step day one నుంచి ఈ తోటని ఎలా డెవలప్ చేశామన్నది చూపిస్తానని చెప్పాను కదా. మరి ఆ వీడియోతో నేను మీ ముందుకు వచ్చేసాను అనమాట. ఈరోజు ఈ వీడియో పెట్టడానికి ఒక కారణం ఉందండి. ఏంటంటే ఈ రోజుతో మన తోట పెట్టి రెండు సంవత్సరాలు పూర్తవుతోందనమాట. అంటే మన సంధ్యాస్ బృందావనంకి ఈరోజు సెకండ్ యానివర్సరీ అనమాట. ముందుగా ఇక్కడ ఈ బ్యారన్ ల్యాండ్ను ఒక తోటగా మార్చాలి అనే ఐడియా వల్లిబాబు గారికి వచ్చింది. వల్లిబాబు గారు అంటే ఎవరో కాదండి, నేను వీబీ గారు అని సంబోధిస్తుంటాను కదా వీడియోస్లో, ఆయన అనమాట. ఆయనకు ఐడియా వచ్చాక దాన్ని ఎలా ముందుకు తీసుకెళ్లారు, ఇప్పటికీ దీన్ని ఎలా మెయింటైన్ చేస్తున్నారు అనేది మనం వెళ్ళి ఆయన వాయిస్లోనే తెలుసుకుందామండి. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు చూస్తున్న వీడియో ప్రజెంట్ సిచ్యువేషన్ ఎలా ఉందో చూస్తున్నారనమాట. మరి అప్పుడు ఎలా ఉండేది?
ఇది మేము మా ఫ్రెండ్స్ అందరూ కలిపి రెండు వేల ఇరవైలో ఇక్కడ కొన్ని ప్లాట్స్ కొనుక్కున్నాం. దీంట్లో ఏంటంటే రెండు వేల ఇరవై నుంచి ఇరవై మూడు వరకు ఇదేంటంటే అన్యూజ్డ్గా, అంటే ఏది లేకుండా ఒక నిరుపయోగమైన ల్యాండ్ కింద ఉండిపోయింది. సో ఇవన్నీ చూసిన తర్వాత కొన్ని కొన్నిసార్లు అరే ల్యాండ్ ఎలా వదిలేస్తున్నాము, సెక్యూర్ చేసుకోవట్లేదు, మనం ఇక్కడ ఏదైనా ఫెన్సింగ్ లాంటిది కానీ ఏదైనా చేసుకుందాం అన్న ఆ, ఆ అభిప్రాయానికి వచ్చి మొత్తం ఇరవై మంది కూడా కలెక్టివ్గా ఇక్కడ ఎలా స్టార్ట్ చేసామంటే కొంచెం ఫెన్సింగ్, ప్రతి ప్లాట్కి ఫెన్సింగ్ వేసుకుందాము. తర్వాత ఒక్కొక్క ప్లాట్లోనూ ఒక ఒక ఆరేసి మొక్కలు ఏమైనా వేసుకుందాం, కొన్ని బంగినపల్లి ఇలా అలా స్టార్ట్ అయ్యాం. సో ఎప్పుడైతే ఇరవై మంది కూడా అందరూ లైక్ మైండెడ్, అందరూ ఒకే రకమైన ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఎప్పుడైతే కలిసారో మేము అందరం కలిపి ఈ ప్లాట్ డెవలప్మెంట్ స్టార్ట్ చేయడం జరిగింది. దీంట్లో ఫస్ట్ మనకి ఒక తిరుపతి, తిరుపతి ఒకసారి తిరుపతి అని ఈయన, ఈయన మాకు ఒకసారి మేము సరదాగా ఓ దసరా రోజు ఈ, ఈ ప్లాట్ ఈ చెట్టుకి చెట్టు దగ్గర సరదాగా కూర్చుని కాసేపు వెళ్ళిపోదామని వచ్చాం ప్లాట్ చూసుకుని. అప్పుడు ఈయన ఇక్కడ కూర్చుని, ఆ, సరదాగా అక్కడ ఎంజాయ్ చేస్తూ ఉంటే సరదాగా పరిచయం చేసుకున్నాం. తిరుపతి కూడా ఇక్కడ ఈ పక్కన ఊరే నారాయణపూర్. ఈయనతో మాట్లాడిన తర్వాత అడిగాను, ఇక్కడ ఏమైనా మనం డెవలప్ చేసుకోవచ్చా తిరుపతి, ఏమైనా మనం మొక్కలు వేసుకోవచ్చా అంటే ఫస్ట్ ఒక కాన్ఫిడెన్స్ బిల్డ్ చేసింది తిరుపతి. ఎలా అంటే సార్ ఇక్కడ వేసుకోండి, మేము అందరం ఉంటాము, మంచిగా ఉంటది, ఇవన్నీ కూడా మనకు ఫస్ట్ మనకు ఊతం, అంటే మనకు ఒక కిక్ స్టార్ట్ చేయడానికి మనకు సపోర్ట్ చేసింది తిరుపతి అనమాట. తర్వాత తిరుపతి అయి-, తిరుపతి మనకి ఈ చుట్టూ బేస్మెంట్లు అవి మన ప్లాట్ సంబంధించిన బేస్మెంట్లు, ఈ గోడ అంతా కూడా చుట్టూ బౌండరీ వాళ్ళంతా కూడా తిరుపతే కట్టడం జరిగింది. అయితే ఈ ప్లాట్ దగ్గర ఈ లేఅవుట్లో ఒక ఛాలెంజ్ ఏంటంటే మనకి ఎలక్ట్రిసిటీ లేదు. ఈ ఎలక్ట్రిసిటీ లేకపోవడం వల్ల ఏంటంటే మేము మొక్కలు అయితే పెట్టడం జరిగింది. ఈ మొక్కలు అవి పెట్టిన తర్వాత ప్రతిరోజు కూడా ఒక రెండు ట్యాంకర్స్, ఒక నలుగురు ఐదుగురు మనుషులు పెట్టి నీళ్లు పోయించడం జరిగింది. తర్వాత మనకి ఇది కొంచెం హెక్టిక్ అవుతుందని అనుకున్న టైంలో మనకి శివ అని సేమ్ నారాయణపూర్ తాండా నుంచే శివ అని ఒక ఆయన మనకి వాటర్ ఇవ్వడానికి ఒప్పుకున్నాడు. వాటర్ కూడా ఎలా అంటే మేము శివ మేము ఇంతమంది కలిపి ఒక భగీరథ ప్రయత్నం చేసాము. ఇక్కడ నుంచి మనకి ఒక అర కిలోమీటర్ అవతల శివ శివాళ్ళ పొలం ఉంటుంది. ఆ శివాళ్ళ పొలం దగ్గర నుంచి మనం పెద్ద పెద్ద పైపులు వేసుకుని మొత్తం పెద్ద పెద్ద పైపు పెద్ద పెద్ద పైపులు అవి రన్ చేసుకుని మీరు చూస్తూ ఉంటే మొత్తం ప్లాట్ అంతా పైపులు ఉంటాయి.
వాటర్ తెచ్చి.
ఈ పైపులన్నీ కూడా రన్ చేసుకుని మనం వాటర్ తెచ్చుకోవడం జరిగింది. ఆ రోజు నుంచి అంటే మనకి జనవరి ఇరవై ఆరో తారీఖున రెండు వేల ఇరవై నాలుగులో మనం మొక్కలు పాతించడం, వాటర్ అవి తెచ్చుకోవడం ఇవన్నీ జరిగి జరిగినాయి. ఇంకా అక్కడి నుంచి మనకి రతన్, మా వాచ్మెన్ ఉంటారు ఇక్కడ, రతన్, ఈయన రతను. సో తిరుపతి ఎలాగైతే మనకి ఒక రకంగా కొంచెం ప్రోత్సహించి ఇక్కడ డెవలప్మెంట్ చేసుకుంటే బాగుంటుంది అని చెప్పారో, శివ ఎలా అయితే మనకి నీళ్ళు ఇచ్చి మనకి మనకి మొక్కలన్నిటికీ కూడా హ్యాపీగా కావాల్సినంత సమృద్ధిగా వాటర్ ఎలా అయితే ఇస్తున్నారో, ఈ రతను రతను కూడా నారాయణపూర్ నారాయణపూర్లోనే ఉంటారు. ఇతను ఏం చేస్తాడంటే మొత్తం మన మొక్కలు ఈ మనం ఏవైతే మన ఇరవై మంది ప్లాట్స్ మనం డెవలప్ చేసుకుందాం అన్న ఉద్దేశంతో వచ్చామో ఆ ఇరవై మంది ప్లాట్స్ తాలూకా ఫెన్సింగ్ ఫెన్సింగ్ కానీ మొక్కలకి ప్రతి మొక్కకి కూడా నీళ్ళు అందే అందడానికి మొత్తం కృషి అంతా కూడా రతందే. ఈవేళ మన ప్లాట్ కానీ మనకి వేరే పక్క ప్లాట్లు మనం ఎవరైతే మన గ్రూప్లో ఉన్నారో వాళ్ళ ప్లాట్లో ఉన్న మొక్కలు కానీ ఇంత హెల్తీగా ఉండడానికి కారణం మాత్రం రతనే.
రతన్ అప్పుడప్పుడు మన వీడియోస్లో కూడా కనిపిస్తూ ఉంటాడండి, మొక్కల్ని మెయింటైన్ చేస్తూ నీళ్లు పెడుతూ.
రత్ సో జనవరి ఇరవై ఆరున మనకి రెండు సంవత్సరాలు కంప్లీట్ అవుతుంది. సరే, మనం అందుకనే సరదాగా ఆల్రెడీ మీ సంధ్య గారు ఒక వీడియో చేశారు, ముందు వీడియో మన ప్లాట్ టూర్ అంతా కూడా చేయడం జరిగింది. ఇది ఏంటంటే మా సరదాగా మొత్తం మా ఉద్దేశం ఏంటంటే లేఅవుట్లో మనం ఏవైతే ప్లాట్స్ డెవలప్ చేసుకున్నామో ఆ ప్లాట్స్ తాలూకా వీడియోస్ దాని తాలూకా డెవలప్మెంట్ చూపించడానికే మేము ముందుకు వస్తాం.
విన్నారు కదండి, విబి గారు పరిచయం చేసిన కొంతమంది ముఖ్యమైన వ్యక్తులతో పాటు చాలామంది నన్ను అడిగారు, మన ఫామ్లో మొక్కలు ఎక్కడి నుంచి తీసుకొచ్చారండి, ఎంత ఏజ్ ఉన్న చెట్లు వేయడం జరిగింది అని చెప్పేసి. దీనికి సంబంధించి నేను అయ్యప్ప అని ఒక ముఖ్యమైన నర్సరీ పర్సన్ ఉన్నారండి. మరి ఏ మొక్కలు తీసుకొచ్చారు, ఎక్కడి నుంచి తీసుకొచ్చారు అనేది అతని గొంతుతోనే విందామా మరి.
అయితే మామూలుగా మనకి అందరూ అడుగుతున్నారు, మొక్కలు ఎక్కడి నుంచి తెచ్చారు, ఎంత ఏజ్ మొక్కలు తెచ్చారు, అది ఏ వెరైటీ తీసుకొచ్చారు కొంచెం చెప్తారా?
మూడు సంవత్సరాల మొక్క మూడు సంవత్సరాల మొక్కలండి. రా కడియం కడియపులంక నుంచి తెచ్చామండి. రాజమండ్రి దగ్గరలో ఉంటుందండి కడియపులంక అండి. ఆయ్.
ఎన్ని ఏమేమి రకాలు తీసుకొచ్చారు మామిడి మొక్కలు?
బంగినపల్లి అండి, కొత్తపల్లి కొబ్బరి అండి, పెద్ద రసాలండి, చిన్న రసాలండి, కొండూరు మామిడి ఉందండి, మల్లిక ఉందండి. ఒక ఆరు రకాలు ఉన్నాయండి మొత్తం మామిడి మొక్కలండి. పునాస మామిడి ఒకటి ఉందండి.
ఇప్పుడు అలాగే మనకి సపోటాలు, కొబ్బరి మొక్కలు
అవన్నీ కూడా అవన్నీ కూడా కడియపులంక నుంచి తీసుకొచ్చామండి. అన్నీ కూడా మూడు సంవత్సరాల మొక్కలండి అవన్నీ కూడా అండి. ఒక కొబ్బరి చెట్లు కూడా టూ ఇయర్స్లో కాపు వచ్చేస్తాయి ఇంకా.
సో మనకి మామిడి చెట్లు కూడా మనం చూసాము, ఆరు నెలలకే మనకి మంచి కాపు వచ్చాయి.
అవునండి.
అలానే మీరు ఆరు నెలలకు ఒకసారి వెళ్ళి వాటికి మెయింటెనెన్స్ చేస్తూ ఉంటారు కదా, మొక్కలన్నీ కట్ చేసి కిందన కొప్పులు తవ్వేసి
చేస్తాం. అవునండి.
అవునండి, చేస్తామండి.
అది. అదండి అయితే ఆహ్, మొక్కల సంగతి అయ్యప్ప మీకు వివరించారు కదా!
చూడండి, ఇక్కడ ఫెన్సింగ్ కనపడే ప్రతి ప్లాట్ కూడా మన మన సర్కిల్లో మన ఫ్రెండ్స్ ఫ్యామిలీ ఉన్నోళ్ళే. ఇది మా మా చుట్టాలు అందరివి కూడా. ఇక్కడ మీరు ఈ ఈ ఈ ప్లాట్లన్నీ కూడా ఏవైతే ఫెన్సింగ్ ఉన్నాయో ఇవన్నీ కూడా మనతో ముందుకు వచ్చి డెవలప్ చేసుకుందామని వచ్చిన వాళ్ళే. మీరు చూస్తే ఇక్కడ అన్ని కూడా మొక్కలు చాలా హెల్తీగా, చెప్పే కదా నారాయణ మన రతను అన్ని కూడా హెల్తీగా చూసుకుంటూ ఉంటాడు. ఏది వచ్చినా కూడా ఇమీడియట్ గా మనకి ఇన్ఫర్మేషన్ ఇస్తూ ఉంటాడు. ఏ మొక్క అయినా ప్రాబ్లం వచ్చినా ఇంకోటి వచ్చినా మనకి చాలా జాగ్రత్తగా చూసుకుంటూ ఉంటారు. ఇవన్నీ.
చూసాం కదా, స్టెప్ బై స్టెప్ మనము ఎక్కడ స్టార్ట్ చేసి ఎక్కడ దాకా వచ్చామనేది విబి గారు చూపించారు కదా. ఈ చెట్టు చూసారా, నారాయణపూర్లో మన ప్రయాణం ఈ చెట్టుతోనే స్టార్ట్ అయిందండి. ఎందుకంటే మనం ప్లాంటేషన్స్ చేయకముందర ఈ చెట్టు ఒక్కటే ఉండేది. అసలు ఎంత నీడనిస్తుందంటే మనం ప్లాంటేషన్స్ చేసిన నాళ్ళు కూడా దాని సూపర్విజన్ కోసం విబి గారి చెట్టు కిందన ల్యాప్టాప్, ఇంకా box, lunch box, water bottle పెట్టుకొని ఇక్కడే కూర్చుని సూపర్విజన్ చేసేవారు. అండ్ ఈ చెట్టు ఇప్పటికి కూడా నాకు చాలా ఇష్టం అండి. దీని కింద నిల్చుంటే ఎంతో మంచి గాలి వేస్తుంది. ఎందుకంటే దీని చుట్టూ మీరు చూసినట్లయితే కొండలు ఉంటాయండి. ఆ కొండల మీద చూసారా నెమళ్ళు ఎలాగున్నాయో. మనం ఎర్లీ మార్నింగ్ గనక సన్ రైజ్ టైంకి ఇక్కడికి వచ్చేటట్టయితే ఆ నెమళ్ళ కూతలు ఎంత అందంగా ఉంటాయంటే చాలా ప్లెజెంట్ వాతావరణం ఉంటుందన్నమాట. అందుకనే మనం వీకెండ్ గేట్వే కింద ప్రతి వీక్ ఆల్మోస్ట్ ఇక్కడికి వెళ్ళిపోతూ ఉంటాము. ఇంకా ఇందాక వెనక వైపు ప్లాట్స్ చూపించారు కదా వీబీ గారు. సో ముందు వైపు కూడా మనకి ఈ అప్లో చూసారా కొన్ని ఫెన్సింగ్ వేసినవి మొక్కలేసిన ప్లాట్స్ ఉన్నాయి. అవి కూడా మన ఫ్రెండ్స్వి, రిలేటివ్స్వేనండి. వాళ్ళు కూడా మనతో పాటు ముందుకు వచ్చి ప్లాంటేషన్స్ చేసుకొని ఇక్కడ వాళ్ళు కూడా ఉంటున్నారనమాట. మీరు నా గార్డెన్ పార్టీ వీడియో చూసినట్టయితే ఆ గార్డెన్ పార్టీ మేము ఇయర్లీ వన్స్ ఈ ప్లాట్ డెవలప్మెంట్స్ చేసుకున్న ఓనర్స్ అందరూ కూడా వచ్చి ఇయర్లీ వన్స్ ఇక్కడ గ్యాదర్ అవుతామన్నమాట. మన మటుకు మన ప్లాట్ మటుకు అయితే మనము కాంపౌండ్ వాల్ వేసుకున్నాము. ఈ compound wall almost four months అయిందండి వేసి, ఎందుకంటే చెట్లు పెరుగుతున్నాయి కదా. సో స్టెప్ బై స్టెప్ మనం సేఫ్గార్డ్ చేసుకోవాలని చెప్పేసి మనమేమో ఈ కాంపౌండ్ వాల్ కట్టుకున్నాం అనమాట. ఇంకా అక్కడ బోగన్విలియా పువ్వులు చూసారా ఎంత అందంగా కనిపిస్తున్నాయో, పింక్గా, వైట్గా, ఆరెంజ్గా. నేను టూర్ వీడియోలో చెప్పాను కదా, లోపల నుంచి చూపించాను మీకు బోగన్విలియా. సో బయటికి మనకి మన ఫామ్ ఇలా కనిపిస్తుంది అనమాట. ఆ మూలన హట్ కానీ ఈ వైట్ ఫ్లవర్స్ కానీ చాలా అందంగా కనిపిస్తాయండి. అలాగే అవతల సైడ్ బార్డర్ వేసుకున్నట్టు ఇక్కడ కూడా మనము హరితహారం ప్లాంటేషన్స్ చేసుకున్నాం. అంటే హరితహారం నర్సరీ నుంచి కొన్ని మొక్కలు తీసుకొచ్చి చేసుకున్నాం అనమాట. చిన్న మొక్కలు తెచ్చి వేసుకున్నాము. అవి బై this time కొంచెం పెరిగాయి. సూన్ ఇంకొక వన్ ఇయర్లో మాత్రం అవి చక్కగా మంచి చెట్లు అయ్యి అవన్నీ కూడా మనకి నీడనిస్తాయి అని అనమాట.
చూసారు కదా! మరి ఈ పిక్చర్‌లో మనము అంబ్రెల్లా వేసుకొని మన ఫామ్‌లో కూర్చునేవాళ్ళం అంబ్రెల్లా కిందన. ఎందుకంటే అప్పుడు ఇంకా చిన్న చిన్న చెట్లు ఒక సంవత్సరం క్రితం దాకా కూడా అంత ఎదగలేదు. కానీ ఇప్పుడు మన లేటెస్ట్ వీడియోస్‌లో చూసే ఉంటారు. మనకి వేరే అంబ్రెల్లా వేసుకోవాల్సిన అవసరమే లేదు. మన చెట్లన్నీ కూడా చాలా పొడుగ్గా పెరిగి మనకి నీడనిస్తున్నాయి. మరి అప్పట్లో నేను చెప్పాను కదా నా ఫేవరెట్ ట్రీ అని. ఆ చెట్టు కింద నేను విరాజ్ కూర్చొని ఎంత చక్కగా బ్రేక్ఫాస్ట్ చేస్తున్నామో చూసారు కదా. మరి అప్పటి వీడియోస్ ఫొటోస్ చూసాం కదా. ఈ వీడియో చూడండి. అప్పుడు కొండ మించి ప్లాంటేషన్స్ చేసిన కొత్తల్లో తీసిన వీడియో అన్నమాట. మరి ఇదే ఇప్పుడు ఎలా ఉందో చూసేద్దామా? చూడండి, నేను ఇందాక చూపించిన చిన్న చిన్న మొక్కలు డ్రోన్ షాట్లో చూస్తూ ఉంటే ఎంత పెద్ద చెట్లు అయ్యాయి అనేది మనకి తెలుస్తుంది. చూసారా? Then now మన ఫామ్ వ్యూ ఇప్పుడు ఎలా ఉందో. అదండి మరి మన Sandhya's Brindavanam ఆ స్టేజ్ నుంచి ఈ స్టేజ్ దాకా వచ్చిందనమాట. మరి ఈరోజు మన Sandhya's Brindavanamకి మనందరం హ్యాపీ బర్త్డే చెప్పేద్దామా? Happy birthday my dear Sandhya's Brindavanam.